నమస్తే, welcome to village agriculture YouTube channel. ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి పత్తి చేనులో ఇది 4-3 అనమాట. ఇటు 4, ఇటు మొక్కకు మొక్కకు 3 అడుగులు పెట్టాడు రైతు. చూపిస్తాం మీకు. దాదాపు యావరేజ్గా చేను ఒక చెట్టుకి 100 నుంచి 120 ఉన్నాయి, ఒకదానికి 80 ఉన్నాయి, 70 వరకు ఉన్నాయి. యావరేజ్ చూసుకుంటే 80 కాయలు ఉంటాయి. ఈ 4-3 పెట్టడం వల్ల లాభాలు ఏంటంటే చూడండి ఎన్ని కాయలు పెట్టేది, లాకు కూడా చూడండి ఎట్లా వచ్చింది, ఈ విధంగా ఉంటుంది అనమాట. చూశారు కదా, మొత్తం సెట్టింగ్ కూడా బాగుంది. 1, 2, 3, 4, 5, 6, 7 యావరేజ్గా ఇట్లే ఉన్నాయన్నమాట. దానికి ఇప్పుడు 4-3 విధంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది, పత్తి కూడా సెట్టింగ్ బాగుంటుంది అనమాట. అందుకే ఈ విధానాన్ని ఇప్పుడు కొద్ది కొద్ది మంది ఈ విధానాన్ని ఫాలో అవుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.